ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కరీరీపట్టణం నందు కోనేరు సర్కిల్లో మరి ఈ దేశంలో వాల్మీకి బోయ సామాజిక వర్గము మరి ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో చాలా ముఖ్య భూమిక పోషిస్తుంది మరి యొక్క వీళ్ళు మరి సంచార వృత్తులుగా అడవిల్లో జీవించేటువంటి మరి వీళ్ళకి గురువుగా వీళ్ళ కుల ఆపద్ బాంధవుడుగా అందులో కులానికి పేరు వన్నె తెచ్చినటువంటి వాల్మీకి మహర్షి చే వాల్మీకి మహర్షి వారసులుగా గుర్తింపు పొందినటువంటి వీరు మరి ఈ రోజు ప్రతి ఏటా వాల్మీకి జయంతి ఉత్సవాలు అనేటువంటి ఘనంగా చేస్తూ వస్తున్నారు మరి దానిలో భాగంగా ఈ ఏటా కూడా మరి కృష్ణమూర్తి గారు బంగారంగడి కృష్ణమూర్తి గారు వాల్మీకి సంఘము రాష్ట్ర అధ్యక్షులు మరి ఆయన అధ్యక్షతన మరి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అనేటువంటిది ఈ రోజు ప్రారంభమైంది మరి దీనికి ఏ విధంగా వీళ్ళ యొక్క కుల స్థితిగతులు అలాగే వీళ్ళ అభివృద్ధి మరి వాల్మీకి గారి గురించి కూడా ఆయన కృతంగా మనతో మాట్లాడతారు సార్ నమస్కారం సార్ మీ ఆర్గనైజింగ్ పేరు రాష్ట్ర వాల్మీకి సేవా సంఘం సార్ వాల్మీకి గారి యొక్క జయంతి ఉత్సవాలు ఎన్ని నుండి చేస్తున్నారు దాదాపుగా మేము ముప్పై సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల నుంచి మాకు గుర్తించి వాల్మీకి జయంతి జరుపుతూనే ఉన్నాము అంటే మీ యొక్క కుల సమస్యలు కావచ్చు ఇంకోటి కావచ్చు అలాగే వాల్మీకి మహర్షి నే వాల్మీకి మహర్షి అతను ఒకప్పుడు చాలా మొరటగా జీవితం సాగించుకునేవాడు ఆ కాలంలోనే ఒక వాల్మీకి మహర్షి వేటకుపోయినప్పుడు రెండు పక్షులు ఉండగా అందులో ఒక పక్షిను వేటాడినప్పుడు మిగతా పక్షి బాధపడే విధానాన్ని చూసి అయ్యో నేను ఇంత దీనిని బాధ పెడుతున్నా ఆలోచన చేసే టైంలో ఆ కాలంలోనే నారద నారదముని మహర్షి నారద నారదముని అక్కడికి వస్తూ అదే ఈ మహర్షి ఇతను ఇంత పశ్చాత్తాపం ఉందే ఇతన్ని గొప్ప వ్యక్తిగా చేయాలనే ఉద్దేశంతో నువ్వు ఇన్ని పాపాలు చేస్తున్నావు కదా ఈ పాపం ఒక్కరికైనా మీ భార్యలు కూడా తీసుకుంటారంటే లేదు నా భార్యల కోసమే నేను ఇదంతా చేస్తున్నాను నా భార్య పిల్లలు కూడా ఈ పాపంలో పంచుకుంటారని అడిగితే నారద మహర్షి అప్పుడు ఏది లేదు నీ భార్యను అడిగి రాకపో నేను భాగం తీసుకుంటారు లేదు అప్పుడు నీకు చెప్తానంటే అప్పుడు నారదమూర్తిని అక్కడే పెట్టేసి ఇంటి పోయి ఏమే ఈ రోజు నేను ఇట్లా ఏటకు పోయి కొన్ని పాపాలు చేస్తున్నాను మీకు తెచ్చి పెడుతున్నాను ఆ పాపంలో మీరు కూడా భాగం పంచుకుంటారంటే లేదు లేదండి నేను నీ భార్యను నీవు సంపాదించి నాకు పెడితే నీకు వండి పెట్టేదాన్ని తప్ప నీ పాపాల్లో లేదు నా పుణ్యాల్లో నాకు భాగం లేదు కావున ఆ పాపాలన్నీ నీవే అంటే ఆ మాటలు విన్న మహర్షి ఓ నా జీవితం ఇంతేనా కాబట్టి ఇంకా నేను ఇట్లా పాపాలు చేయకూడదనే ఉద్దేశంతో ఒక ఒక తపస్సు చేసి వాల్మీకి పుట్టిన వాల్మీకి మహర్షిగా ఒక విద్య నేర్చుకొని ఒక సమాజంలో మనిషి ఈ జీవితం అంటే ఎట్లా బతకాలి మనుషుల అన్నదమ్ముల ప్రేమలు తండ్రి తల్ల బిడ్డలు కుటుంబం ఎలా ఉండాలి అలాగే రాజనీతి ఎలా ఉండాలి రాజులు ఎలా పరిపాలించాలి అనే ఒక కవిత్వాన్ని రాసి ఒక మన ప్రపంచానికే ఒక కుటుంబం ఎలా ఉండాలని రీతిలో తెలియజేసి మనకు వాల్మీకి మహర్షి అనేవాడు ఒక కులానికే కాకుండా యావత్ ప్రపంచానికి కూడా ఒక దైవ సమానుడు ఈరోజు వాల్మీకులము మా దేవుడు అని చెప్పుకుంటానము కానీ వాల్మీకి మహర్షి ప్రపంచంలో ఉన్న అన్ని కులాల వారికి అన్ని మతాల వారికి ఏమి ఆరాధ్య దేవమైన దేవుడు కావున ప్రతి ఒక్కరు వాల్మీకి మహర్షిని దేవునిగా భావించి ప్రతి ఒక్కరూ పూజా పురస్కారాలు చేసుకొని చేసుకుంటే కనుక వాళ్ళ జీవితం దండమవుతుంది అలాగే వాల్మీకులు అనాది కాలంలో ఎస్టీలుగా ఉండేవి అడవి వేట వాళ్ళు ఆ తర్వాత కాలంలో మమ్మల్ని కొద్దిగా మొదట వాళ్ళని చెప్పేసి గలాట్లకు పోతారని చెప్పేసి భయపడి ఎస్టీలు ఉన్న వాల్మీకులు బీసీఐ మార్చడం జరిగింది ఆ రోజు నుంచి మా వాళ్ళు వేటపోయే వృత్తి లేదు మాకు కుల వృత్తి లేదు అప్పటి నుంచి ఎన్నో ఇబ్బందులు పడుతున్నాము అలాగే వాల్మీకులు ఎస్టీలు చేర్చమని ఎన్ని ప్రభుత్వాలకు విన్నపాలు ధర్నాలు ర్యాలీలు నిరాత చేస్తున్నా గాని ఏ ప్రభుత్వాలు కూడా మాకు సహాయం చేయలేదు కానీ ఎన్నో ప్రభుత్వాలు ఎలక్షన్ల ముందర వాగ్దానం చేసినారు కర్నూలు మాసాల ప్రధానమంత్రి మోదీ అంతటి వారు కూడా మాకు ప్రమా ప్రమాణం చేసి మాకు ఈ రోజు వాల్మీకులను చేర్చలేదు అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు లోకేష్ గారు కూడా ఎన్నో మీటింగ్ లో వాగ్దానాలు చేసి అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి కూడా పంపడం జరిగింది కానీ దాని ఇంతవరకు సిద్ధిగతి లేదు అప్పుడంటే బీజేపీకి తెలుగుదేశానికి సఖ్యత లేదంటున్నారు ఇప్పుడు బీజేపీకి తెలుగుదేశానికి చాలా సఖ్యత ఉంది తెలుగుదేశం అనుకుంటే కేంద్రం ఏమైనా చేయగలుగుతుంది కావున ఇప్పుడైనా నారా చంద్రబాబు నాయుడు గారు తెలుసుకుని రాయలసీమలోనే ఓట్ బ్యాంకుగా గా ఉన్న వాల్మీకులు ఒక సైడ్ తిరిగితే మొత్తం రాయలసీమ అంతా ఎమ్మెల్యే సీట్లు కానీ ఎంపీ సీట్లు కానీ ఒక సైడ్ వస్తాయి ఇది గ్రహించి చంద్రబాబు నాయుడు గారు తొందరలో మమ్మల్ని వాల్మీకులు ఎస్సీలో చేర్చి వాళ్ళు చేసిన మాటలు నిలబెట్టుకుని వాల్మీకుల మన్నలను పొంపి వచ్చే ఎలక్షన్ లో ఒక ఒకటిగా తెలుగుదేశం ఉపయోగపడేలా చేసుకుంటారని కోరుకుంటూ అలాగే మోదీ గారు కూడా తొందరలో కర్నూలు మహాసభకు వస్తున్నాం అంటారు అదే కర్నూలు మహాసభలో ముందు మాట ఇచ్చారు ఇప్పుడు వచ్చే కర్నూలు మహాసభలో కూడా మీరు వెంటనే వాల్మీకులు రిస్టులు చేర్చి మీరు ఇచ్చిన మాటలు నిలబెట్టుకొని ప్రపంచంలోనే మంచి మా మోదీగా పేరు తెచ్చుకుంటారు లేకుండా మాట తప్పిన మోదీగా నిలబెట్టుకుంటారు మీ మీ విజ్ఞతగా వదిలేస్తున్నాము మీరు కూడా మమ్మల్ని వాష్లు వాల్మీకి చేర్చకపోతే మేము ఇలాగే ప్రతి మీటింగ్ లోను ప్రతి సందర్భంలోనూ మాట తప్పిన ప్రధానమంత్రి మోదీ గారు మాట తప్పిన చంద్రబాబు నాయుడు గారు అని పదే పదే ప్రచారాలు చేసుకుంటూ మిమ్మల్ని అవమాన కావున ఇది గ్రహించి మేము వెంకట మమ్మల్ని ఇస్టల్లో చేర్చాల్సింది కోరుకుంటూ ఈ వాల్మీకి జయంతి తరఫున మిమ్మల్ని విన్నవించుకుంటున్నాము జై వాల్మీకి ఈరోజు సత్యసాహజంలో మరి కదిరపట్టణంతో అదే అట్టడుగు వర్గాలకు ఆదర్శ దైవమైనటువంటి వాల్మీకి జయంతి శుభాకాంక్షలు మొట్టమొదట ఎస్సీ ఎస్టిసి మైనార్టీల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎందుకంటే పుట్టకతోనే పసికందు కావు కేవమన్నట్లు ఆదిలోనే అగ్రకుల బ్రాహ్మణిజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేసిన ఎలగంటి వీరుడు మల్ల కురుమన్న వీర నాయకుడు హనుమంతప్ప అంటే వాళ్ళకు జన్మ ఇచ్చిన కులం పోయ రాజులుగా రారాజులుగా సామంతరాజులుగా పదేల లక్షల్లో పాలేగాళ్లుగా తరారి నాయుడు సోపిరెడ్డి శ్రీనివాస రావు పేర్లు పెట్టుకుని పరేకరణ చెందుతున్న వారు కొందరైతే బతుకు తెలివే భారమే ప్యాకింగ్ కబం దాస్తాల్లో కూరకపోయిన వారు మరి కొందరు ఈ దుస్థితి ఎందుకు వచ్చింది కారణం ఏమిటి ఎవరు అంటే బ్రాహ్మణ శూద్ర హిందూ మనవాది పద్వంలో కింది కులాల విద్య నేర్చుకుంటే శివల్లో సీసం చేసి శిర శేషనం చేసి ఆస్తికి అధికారముకు మరి బోయలను నిరాశలుగా గురి చేసి మరి పద్దెనిమిది వందల ఎనభైలోనే పంతొమ్మిది వందల ఎనభై నుంచి పంతొమ్మిది వందల యాభై ఆరు వరకు ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ వాల్మీకి బోయలు ఎస్టీలు ఎస్సీలు మరి పంతొమ్మిది వందల యాభై ఆరులో విముక్తి జాతుల పేరిట మరి వాల్మీకి బోయంలో బీసీ ఏ ఏ జాబితా జాబితాకి చేర్చారు అప్పటి నుంచి అనేక పోరాటాలు చేసుకుంటా వస్తే పంతొమ్మిది వందల అరవై నాలుగులో మరి జస్టిస్ ముని మల ప్రసాద్ నేతృత్వంలో ఒక ధర్మాసనాన్ని ఏర్పాటు చేశారు ఆ ధర్మాసనంలో ఎరికల యానాది సుగాలి బోయ ఈ నాలుగు ఎస్టీలుగా మరి తీసుకోమని చెప్పేసి ఆ ఎవరైతే హైకోర్టు మాజీ జడ్జిలు నివేదిక ఇస్తే అప్పుడు నీలం సంజీవ రెడ్డి గారు మరి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మరి ఎరికల యానాది సుగాలి బోయను సుగాలి చేర్చి వాల్మీకి బోయలను అట్లా పెండింగ్ పెట్టి ఇప్పటికే అరవై ఐదు అరవై ఆరు సంవత్సరాలుగా వాల్మీకి బోయల శిరకాల ఎస్టీ సాధన అనేది మరుగున పడేసి ఉంది ఆ రోజు నుంచి ఈ రోజు పాలకులు ప్రభుత్వాలు మారుతూనే ఉన్నారు అరవై ఐదేళ్లుగా ఆ మాటలు చెప్తూ ఉన్నారు మాయ మాటలు చెప్పి మరి పబ్బలు నిలబడుతున్నటువంటి రాజకీయ నాయకులారా వాళ్ళ ముసుగులు మరి వాళ్ళ ముసుగులు ముసుగు కప్పుకున్నటువంటి వాల్మీకి పోయే ఎమ్మెల్యేలు ఎంపీలారా ఒక్కసారి వాల్మీకి బోయలు పేరు చెప్పుకొని మీరు ఈ రోజు ఓ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఎమ్మెల్సీలుగా అయ్యారు మరి ముఖ్యంగా సత్యసాయి జిల్లా మరి అనంతపురం జిల్లా కర్నూలు జిల్లాల్లో మన దాదాపు ఐదారు మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఇప్పటికైనా వాల్మీకి పోయలను ఎస్సీలో చేర్చండి ఎందుకంటే దేశంలో రాష్ట్రానికో తీరు రాష్ట్రంలో ప్రాంతానికో తీరు మరి విభజించి పాలిస్తున్నటువంటి ఈ పాలకులను ఈ కుట్రపూరితమైన ఆలోచనలు మరి మేము తరిమ కొట్టకపోతే రాబో రోజుల్లో మీరు మీ మీ సంఘాల యొక్క మీ కులాల యొక్క ఆగ్రహానికి గురి అవుతారు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు అనేక సందర్భాల్లో వాల్మీకి పోయలను ఎస్టీలుగా చేరుస్తామని చెప్పేసి చెప్పారు రెండు వేల పదిహేను డిసెంబర్ లో మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపించారు అది అక్కడ ఈగిపోయింది మరి తర్వాత వచ్చినటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ సిపి అధినేత జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఆయన తీర్మానం చేసి మేము పంపిస్తామని చెప్పేసి అస్పష్టతగా పరి అస్వస్థతగా పంపించి ఇప్పటికీ మాకు అరవై ఐదేళ్లుగా మా పిల్లలకు సరైన ఉద్యోగాలు కానీ సరైన ఇల్లు కానీ వసతులు కానీ లేకుండా ఏదో మీకు నచ్చినటువంటి వాళ్లకు రాజకీయ భిక్ష పెట్టి అక్కడక్కడ ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా మా జాతి కుల మీరు గెలిపించుకుంటున్నారు తప్ప మా జాతి కుల కోలు గెలిచిన తర్వాత ఈ వాల్మీకి సమస్యను ఎక్కడ మాట్లాడినటువంటి సందర్భం లేదు ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు మా వాల్మీకి పోయే ఎమ్మెల్యే ఎంపీలారా మీరు మాట్లాడకపోతే వాల్మీకి పోయే జాతి ఆగ్రహానికి గురి అవుతారని చెప్పేసి మరి నేను ఈ కదిలి నుంచి నరసింహ స్వామి సాక్షిగా చెప్తున్నాను మరి ఇప్పటికైనా ఎస్టీ సాధన కోసం నరేంద్ర మోడీ గారు ఇది డబుల్ ఇంజన్ సర్కారు మరి ఈ సర్కారు మాకు ఖచ్చితంగా న్యాయం లేకపోతే అంజలంజలుగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను కూడగట్టుకొని ఈ రాష్ట్రంలో డెబ్బై నియోజకవర్గాల్లో వాల్మీకి పోయేలా ప్రాధాన్యత ఉంది మరి డెబ్బై నియోజకవర్గాల్లో మా వాళ్ళను మా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను మరి మేము నిలబెట్టి మిమ్మల్ని ఓటి ఓడించడానికి కానీ ప్రయత్నం ఇస్తామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు మన రాష్ట్రానికి మన కుటుంబ సభ్యులందరికీ వాల్మీకి జయంతి శుభాకాంక్షలు కుటుంబ ప్రభుత్వంలో మనం ఎస్టీ సాధించాలి ఇప్పుడు తప్పుకుంటే మనకి మళ్ళీ ఛాన్స్ రాదు కాబట్టి అందరూ ఒక ఏకతాటిగా వచ్చి కుటుంబ ప్రభుత్వంలో మనం ఎస్య సాధించాలి జై వాల్మీకి వాల్మీకి జయంతి శుభాకాంక్షలు ఈ రోజు వాల్మీకి జయంతి సందర్భంగా ప్రతి ఒక్క పల్లిలో ప్రతి ఒక్క ఇళ్లలో మార్నింగ్ పూజ చేసుకోండి ప్రతి ఒక్కరు పోయి ప్రతి ఒక్కరిని పిలిచి పేరు పేరున పిలిచి ఈ జయంతి ప్రతి ఒక్క సంవత్సరం నీటి బాగా చేయాలని కోరుకుంటూ

जय hey, वाल्मीकि <perses> <translation> <Yeah. translation> <translation> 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 వాల్మీకి ఈరోజు మహర్షి వాల్మీకి జయంతి సందర్భంగా భారతదేశం నలుమూలలా ఈవేళ వాల్మీకి జయంతి చేసుకుంటున్నారు మరి గత డెబ్బై సంవత్సరాల నుండి వాల్మీకిలో ఎస్టీ జాబితా కావాలని అనేక సందర్భాలలో అనేక మంది ఉద్యమాలు చేయడం జరిగింది ఈవేళ బీజేపీ వాళ్ళు రావుని పేరు చెప్పి రాముడు పుట్టక ముందే రామాయణం రచించిన వాల్మీకి వంశీకుల్ని ఎన్నుకుబాడుతనానికి గురవుతుంటే దాని గురించి ఏ రోజు కూడా మాట్లాడని ఈ రోజు ప్రతి చిన్న విషయానికి కూడా రామాయణం గురించే తీసుకొస్తున్నారు బీజేపీ వాళ్ళు కూటమి ప్రభుత్వం గత అరవై సంవత్సరాలు ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి ఎన్నో పాలకులు వచ్చారు పార్టీలు మారాయి కానీ మా బతుకులు ఇలాగే ఉన్నాయి ఇప్పటికైనా ప్రభుత్వాలు స్పందించి బోయ వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేస్తూ పునరుద్ధరణ వాళ్ళకి ఎస్టీ జాబితా చేయాల్సిన అవసరం గతంలో ఏదైతే ఉన్నదో వాటిని పురుదరణ చేయాల్సిందిగా కోరుతూ అదేవిధంగా మేము ఈ మా వాల్మీకి సోదరు కూడా చెప్తున్నాం మనలో ఐక్యమత్వం లేనన్నాళ్ళు మనం ఇలాగే ఉంటాం మనవల్ని ఓటు శాతం అందరూ కూడా వాడుకుంటారు వాడుకున్న తర్వాత అధికారంలోకి తర్వాత రేపు మన్నారని చెప్పి ఐదేళ్ళు గడిపేస్తున్నారు ఆ రకంగా దాదాపు ఏడెనిమిది టన్నవర్లు అయిపోయింది ఇప్పటికైనా మేలుకోండి ఈ ఐదేళ్లకు లోపల ప్రభుత్వం మన ఎస్టీ జాబితాలు చేయలేకపోతే ఇంకా మన పిల్లలు కాదు కదా కొన్ని తరాలైనా చేయలేము మనం అందరం కూడా గట్టిగా ఈ కుటుంబ సభ్యులకి వాల్మీకి శుభాకాంక్షలు మాకు బిజెపి తరఫు నుంచి అయినా గానీ టిడిపి తరఫు నుంచి అయినా గానీ మాకు ఎస్టీ కావాలని కోరుకుంటున్నాము ఏ ప్రభుత్వం అయినా గానీ మాకు స్పందించి మాకు స్పందన ఇవ్వాలని మేము చెప్తున్నాము కోరుకుంటున్నాము ధన్యవాదాలు శ్రీ రామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అంటే రామాయణం మహాగ్రంథాన్ని మహా మహాపురుషుడైన శ్రీ వాల్మీకి గురువు గారు రచించారు అంటే రాముడు పుట్టుకనే రామాయణమా వర్ధిల్లిందనమాట అంటే దీని గురించి ఏమంటే రాముడు జై రాముడు అనే రా ప్రతి ఒక్క ఇంటిలో రాముని ఎలా పూజిస్తున్నామో వాల్మీకిని కూడా అలా పూజించే ఆ వాల్మీకి జయంతి రోజు ప్రతి ఒక్కరికి వాల్మీకులు అనే ప్రతి ఒక్కరికి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను అంటే ఎస్టీ కోసం ప్రతి ఒక్కరు పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి పోరాడుతున్నారు కానీ ఇంతవరకు ఎవరు సాధించడం అంటూ లేదు ప్రభుత్వాలు అందరికీ తెలియజేస్తున్నారు కానీ మామూలు ఎవరు కానీ ఆలకించడం లేదు ఎందుకంటే పక్క రాష్ట్రమైన ఎస్టీ హోదా కల్పించడము కర్ణాటకలో ఉంది కానీ ఆంధ్రలో మాత్రము ఎనిమిది జిల్లాలకు మాత్రం ఇంతవరకు ఏ హా హామీ ఇవ్వడం లేదు ఆ మన మోడీ గారు కర్నూలు జిల్లాలో కర్నూలు జిల్లాలో చెప్పిన విషయాన్ని ప్రతిసారి మా అధ్యక్షులు వారు తెలియజేస్తూనే ఉన్నారు కానీ వాళ్ళకు గాని ఇంతవరకు ఏం పట్టడం లేదు ఎందుకో ఏమో అన్ని కులాలకు ఒక వృత్తి ఉంది కానీ బోయ్ కులానికి ఏ వృత్తి లేదు ఫలాన వృత్తికి అన్ని డబ్బులు పంపిస్తున్నారు ప్రతి ఒక్క వృత్తికి డబ్బు ఇస్తుంది ప్రభుత్వము కానీ బోయ్ కులానికి ఏ వృత్తిని డబ్బు పంపిస్తుంది ఏ పథకము కా అవన్నీ అర్థం చేసుకొని ఎస్టీ హోదా వచ్చే వరకు ప్రతి ఒక్కరం ముందుకు వస్తాము ప్రతి ఒక్కరిలోనే చైతన్యం కల్పిస్తాము ప్రతి గ్రామం గ్రామం నుంచి మేము ఉత్ ఉత్తేజంతో వస్తాము మమ్మల్ని ఎదిరించడానికి గాని పోరాడడానికి గానీ ఎవరైనా సరే ఎందుకంటే ఎస్టీ హోదా కోసం ప్రతి ఒక్కరం ప్రాణాలు అర్పించడానికైనా ముందుకు వస్తాము కాబట్టి ఇది గ్రహించి కూటమి ప్రభుత్వాలు అర్థం చేసుకుని మా జిల్లాలోని జిల్లా కాదు ఏపీలో నలభై లక్షల మంది ఉన్న ఎస్టీలను ఖచ్చితంగా ఎస్టీ హోదా కల్పించి ఎస్టీలుగా మార్చి మా పిల్లలకు ఉద్యోగ భవిష్యత్తు కల్పించి మా అనాథ జీవితాలను వృద్ధిలోకి తీసుకొస్తారని ప్రతి ఒక్క ప్రభుత్వానికి మేము మొరపెట్టుకుంటున్నాము దాన్ని అర్థం చేసుకుంటారని గ్రహిస్తున్నాము కాబట్టి దయచేసి మాకు సహాయం సహకారం అందించి ఎస్టీ హోదా కల్పించాలని ప్రభుత్వానికి మరీ మరీ కోరుకుంటున్నాము ముఖ్యంగా ఈసారి మహిళలు కూడా వచ్చి పాల్గొన్నారు కాబట్టి ప్రత్యేకించి మహిళలకు మరోసారి నా హృదయపూర్వక కణభివాలతో పాటు ఒక వల్మీక సోదరుగా నేను అందరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఇది వరకు అన్ని విషయాలు స్వచ్ఛంగా

我，你。

ఏ ఒక్క నిమిషం కూడా విరామం లేకోకుండా ఎంతో కృషి చేస్తున్నటువంటి వ్యక్తి మన బంగారు కృష్ణమూర్తి అన్న గారు జరిపిస్తున్నందుకు ప్రత్యేకించి మనస్ఫూర్తిగా హృదయపూర్వక కళాభివందన తెలియజేస్తున్నాను మన బంగారు కృష్ణమూర్తి అన్న గారికి ఇంకా పాల్గొన్న వాళ్ళందరికీ ముఖ్యంగా మన నారాయణ గారికి కూడా నా ప్రత్యేకించి హృదయపూర్వక కళాభివృద్ధనలు వెరీ వెరీ థ్యాంక్ యూ i don't know how to pass